దేవుని వాక్యము ద్వారా బ్రతుకుట అనగా అర్థం ఏంటంటే, దేవుని మాటలను నమ్ముట ద్వారా నువ్వు బ్రతకగలుగుతావు. You can live by believing the word of God. దేవుని వాక్యాన్ని నమ్మాలి. నీకు అర్థమైనా నమ్మాలి, అర్థం కాకపోయినా నమ్మాలి, నీకు నచ్చినా నమ్మాలి, నచ్చకపోయినా నమ్మాలి. దేవుడు చెప్పాడు నేను నమ్ముతానంతే అనే ఒక విశ్వాసం నీకుంటే నువ్వు బ్రతికిపోతావు ఈ చీకటి లోకంలో. భక్త సింగ్ గారిని ఒక ఆయన అడిగారట, బ్రదర్ భక్త్ సింగ్ గారిని, తిమింగిలము యోనాను మింగడం ఏంటండి, మింగడం ఏంటి, మూడు దినాలు అయినాక మళ్ళీ ఆయన బయటికి రావడం ఏంటి? తిమింగలం దేన్ని మింగినా లోపల అరిగిపోతే జీర్ణమైపోతాడుగా, అరిగిపోతుంది కదా ఏది మింగినా. మరి ఆయన లోపల మూడు రోజుల నుండి మళ్ళీ బయటికి రావడం అదేమన్నా ఆయన సూపర్ మార్కెటా, లేకుంటే ఏంటి అది గుడిసె లోపలికి పోయి రావడానికి గుహ ఏమన్నా? యోనాను ఈ తిమింగలం మింగడం ఏంటి, మళ్ళీ బయటికి రావడం ఏంటి అని అడిగాడట. ఇట్లాంటి హాస్యాస్పదమైన గ్రంథాన్ని మీరు ఎలా నమ్ముతున్నారండి అని భక్తి సింగ్ అయ్య గారిని ఒక నాస్తికుడు అడిగాడంట. అది ఏమో బ్రదరు నాకు తెలియదు, కానీ దేవుడు చెప్పాడు కనుక నేను నమ్ముతున్నాను. ఎలా జరిగిందంటే, అలా జరగడానికి అనుకూల పరిస్థితులు దేవుడే కల్పిస్తాడు. ఈ యోనా లోపలున్న ఆ మూడు దినాలు ఆ తిమింగిలం యొక్క జీర్ణ ప్రక్రియ దేవుడు స్తంభింపజేస్తాడు. డిజెస్టివ్ ఎంజైమ్స్ అనేవి ఉత్పత్తి కాకుండా చేస్తాడు. దేవుడు సర్వశక్తిమంతుడు కదా, ఎట్లా చేస్తాడో తెలియదు. దేవుడు చేశాడు, దేవుడు చెప్పాడు, నేను నమ్ముతున్నా. దేవుడు చెప్పాడు కాబట్టి తిమింగలం యోనాని మింగింది అనేదే కాదు, యోనాయే తిమింగిలాన్ని మింగాడంటే కూడా నేను నమ్ముతాను అన్నాడట. దేవుడు చెబితే ఈ రివర్స్లో యోనాయే తిమింగిలాన్ని మింగాడు కక్కాడు అన్నా సరే నేను నమ్ముతా, because God said it అన్నాడు. That is the kind of faith you must have. ఆ విశ్వాసం మనకు ఉండాలి. దేవుని మాటలను స్థిరముగా అన్క్వశ్చనింగ్ ఫెయిత్తో, ప్రశ్నించని విశ్వాసంతో నువ్వు నమ్మగలిగితే నువ్వు బ్రతుకుతావు, నీకు బలం చేకూరుతుంది, దేవుని పనులు నువ్వు చేయగలుగుతావు.